అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు-22 భాగం. రచయిత మోక్ష గారు. అలా అంటారేంటి మావయ్య, వీడు పరాయి బిడ్డ, వీడిలో ప్రవహిస్తోంది మన అర్జున్ రక్తమే కదా. అక్షిత చిన్నప్పటి నుంచి అర్జున్తో కలిసి తిరిగిన అమ్మాయే కదా అంది. అంత బ్రాడ్ మైండెడ్గా ఆలోచించేదానివి రిషిని ఎందుకు దూరం పెడుతున్నావని అన్నారాయన. అది విన్న మధు కాస్త తడబడి, నేను అసలు మీతో మాట్లాడడానికి వచ్చింది దాని గురించి కాదు మావయ్య. వచ్చే వారం మంచి రోజు చూసుకొని నేను అర్జున్ బాబుని తీసుకొని మన ఇంటికి వచ్చేద్దాం అనుకుంటున్నాను, అది చెప్దామని వచ్చానంది. ఇది నీ ఇల్లే మధు, నువ్వు ఇక్కడికి రావడానికి ఎవరి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదన్నాడు ఆయన. నవ్వుతూ అక్కడి నుంచి వచ్చేసింది మధు. నేను అందుకే ఈ ఇంటికి వద్దన్నది. చూసావా, మనం వచ్చి ఇంతసేపు అయినా మమ్మీ ఒక్కసారి కూడా బాబుని ఎత్తుకోలేదు మధుకి వచ్చి చెప్పాడు అర్జున్. ఉష్, కాస్త స్లోగా మాట్లాడు అని అర్జున్ని మందలించి, మామయ్య బాగానే ఉన్నారు కదా కన్నాతో అని అంటుంది. నేను మమ్మీ గురించి మాట్లాడుతూ ఉంటే నువ్వు డాడ్ గురించి అంటావేంటి అని అన్నాడు అర్జున్. ఇద్దరూ మీ పేరెంట్సే కదా అని బాబుకి పాలు పడదామని తన డ్రెస్పై హుక్ ఓపెన్ చేయబోతూ ముందున్న అర్జున్ని చూసి బయటికి పో అని అంది. అర్జున్ తల అడ్డంగా ఊపి డోర్ గడియ పెట్టేసి వచ్చాడు. రాక్షసుడు. అర్జున్కి వినిపించేలా కసురుకొని బాబుకి పాలు పట్టించే పనిలో ఉంది మధు. మధు ముందు వెల్లకిలా పడుకున్న అర్జున్, నాకు వీడిని చూస్తే శ్రీకృష్ణుడు గుర్తొస్తున్నాడన్నాడు. అవును, నిజంగా చిన్న కృష్ణుడిలాగే ఉన్నాడు అని ముద్దు చేసింది బాబుని. అర్జున్ చేతిలో ఫోన్ని అటు ఇటు తిప్పుతూ కంసుడిని చంపడానికి నా ఇంటికి వచ్చినట్టున్నాడు అన్నాడు. ఒక క్షణం తర్వాత అతని మాట అర్థమైన మధు కోపంగా అర్జున్ని కొట్టి, మా అన్నయ్యని వదలవా ఇంకా అంది. అసలు మనిద్దరి కథ మొదలైందే అక్కడి నుంచి, వాడిని ఎందుకు వదులుతాను అన్నాడు. నువ్వు ఇంకా ఇలాగే మా అన్నయ్య పతనం కోరుకుంటే వీడు శ్రీకృష్ణుడు కాదు ప్రహ్లాదుడు లాగా మరి అని అంటూ ఆ వాక్యం పూర్తి చేయకుండా చూస్తున్న మధుని చూసి, అంటే ఇప్పుడు మీ అన్నయ్య స్తంభం పగలగొట్టి నరసింహ అవతారంలో వచ్చి నా పేగులు చీల్చి వెళ్తాడా అన్నాడు. మధు అర్జున్ వంక సీరియస్గా చూసి, బాబుని తీసుకొని వెళ్ళిపోనా మా ఇంటికి అని అంది. ఓకే ఓకే జిప్ వేసేస్తున్నా అని నోటికి చెయ్యి అడ్డం పెట్టి మధు చేతులు నిద్రపోయిన బాబును తీసుకొని, రే రీతు పడుకున్నావా అప్పుడే అని ఆడిస్తూ ఉంటే మెల్లగా వాడు నిద్రలేస్తాడు అని సైగ చేసింది. ఓకే సైలెంట్ అని బాబుని తీసుకొని బయటకు వచ్చేశాడు అర్జున్. హాల్లో సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్న లలిత దగ్గరికి వచ్చాడు. నువ్వు సీరియల్ చూడాలంటే రూమ్లో కూర్చొని హాట్స్టార్లో చూడొచ్చు కదా, అంత సౌండ్ ఏంటి, పిల్లాడు నిద్రలేస్తే అని టీవీ ఆఫ్ చేసి వీడిని పట్టుకో ఒకసారి అని లలిత చేతికి బాబునిచ్చి గప్చుప్గా బెడ్రూమ్కి వచ్చేసి డోర్ లాక్ చేశాడు అర్జున్. అప్పుడే వాష్రూమ్ నుంచి బయటకు వచ్చిన మధు కంగారుగా లోపలికి వచ్చిన అర్జున్ చూసి, ఏమైంది, కన్నా ఎక్కడా అని అడిగింది. మధు మాట విని నవ్వుతూ అటువైపు తిరిగి టీజింగ్గా చూస్తూ కన్ను కొట్టాడు అర్జున్. అర్జున్ అని అతని ఇంటెన్షన్ అర్థమయ్యి గుడ్లు ఉరుముతూ బాబు ఎక్కడా అని అంది. మమ్మీ దగ్గర అని డోర్కి ఉన్న బోల్ట్లు గడియలు పెట్టి మధు వంక చూశాడు అర్జున్. నో బాగోదు. మధు మాటలు లెక్క చేయని అర్జున్ ఆమెను దగ్గరకు లాక్కొని తన పెదాలు అందుకొని అందులో దాచిన మధువులు జుర్రుకున్నాడు.
అర్జున్ బాబుని అలా చేతిలో పెట్టి డోర్ వేయడం చూసిన లలితకి కోపం నషాలని కంటింది. ఏమయ్యా ఎక్కడున్నావు అంటూ ఒక్క అరుపు అరిచింది. ఏంటి పళ్ళు నూరుతూ బయటికి వచ్చారు ఆయన. వాళ్ళు ఇక్కడికి వస్తాను అన్నది మనల్ని వదిలి ఉండలేక కాదు, ఇదిగో ఈ పిల్లాడికి చాకరీ చేయడానికి అని చెప్తే నువ్వు విన్నావా నా మాట? ఇదిగో చూడు అని అంటూ చేతిలో ఉన్న బాబుని చూపిస్తూ చెప్పింది. వయసులో ఉన్న వాళ్ళు వాళ్ళ సరదాలు వాళ్ళకు ఉంటాయి కదా, అయినా నువ్వు చేస్తోంది ఎవరికి? నీ మనవడికే కదా. అంతగా నీ వల్ల కుదరదంటే చెప్పు, రేపే ఆయాను మాట్లాడతాను. మాటి మాటికి ఇలా నన్ను విసిగించకు అని రూమ్కి వెళ్ళి బల్లున డోర్ వేసుకున్నాడు ఆయన. అందరూ అందరే ఇంట్లో నన్ను ఒక్కదాన్ని వేరు చేస్తారు అంటూనే బాబుకు జోకొడుతూ బాబు మొహంలోకి చూసింది. మనసుకి వాడిని దూరంగా పెట్టాలని లేకపోయినా మధు మీద కోపంతో వాడిని దగ్గరికి రానివ్వకపోవడంతో ఒక్కసారి కూడా వాడి మొహాన్ని తేరిపారా చూడలేదు. ఇప్పుడు చూస్తుంటే వాడి మొహంలో కొట్టొచ్చినట్టుగా కనిపిస్తున్న అర్జున్ పోలికలు చూసి ఆయన అన్నట్టే ఈ బాబు అని మరొకసారి బాబు మొహంలోకి చూసింది. అంటే మధు అప్పటి వరకు మధు మీదున్న కోపం, బాబు మీదున్న పంతం రెండూ కూడా ఒకేసారి ఎగిరిపోయాయి. ఇంకా చాలులే బలవంతంగా అర్జున్ని నెట్టి పదే పదే రింగ్ అవుతున్న అర్జున్ మొబైల్ తీసి ఇచ్చింది మధు. ఏహే పనిపాట లేదా వీళ్ళకి అని అనుకుంటూ లిఫ్ట్ చేసిన అర్జున్కి అవతల చెప్పింది విని గుండె ఆగినంత పనయ్యింది. వాట్ గట్టిగా అరిచిన అర్జున్ ఆ అరుపుకి మధు చీర కొంగు ఒంటి నిండా కప్పుకుని అర్జున్ ఏమైంది అని అంది. వీళ్ళెవరో కాల్ చేసి ఏదేదో మాట్లాడుతున్నారు, ఒకసారి చూడు, నువ్వు మాట్లాడి కనుక్కో, రాంగ్ నెంబర్ అనుకుంటా అంటూ ఫోన్ మధు చేతికిచ్చాడు. కళ్ళు చిట్లించి అర్జున్ దగ్గర నుంచి ఫోన్ తీసుకొని హలో ఏమైంది అని అంది. మేడం అక్షిత మీకు ఏమవుతారు? She my friend. ఏమైంది తనకి? She no more, suicide. అవతల చెప్పింది విన్న మధుకి కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అయ్యి భయంగా అర్జున్ వంక చూసింది. ఏమైంది? మన అక్షిత గురించి కాదు కదా అన్నాడు. అక్షిత గురించే అంట అని మధు చెప్పింది విన్న అర్జున్ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. అక్కడితో అక్షిత అంకం ముగిసిపోయింది. ఆ తర్వాత ఇంకెవరూ వాళ్ళిద్దరి మధ్యలోకి రాలేదు, రిషితో సహా. రిషికి మధుకి ఒకరి మీద ఒకరికి ప్రేమున్నా ఎవరూ బయటపడటం లేదు. అనుకోకుండా కలుసుకున్నా తప్పించుకొని వెళ్ళిపోవడం, వెళ్ళిపోయిన తర్వాత ఒక రోజంతా ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ బాధపడడం, ఇదే వరుస. 6 సంవత్సరాల తర్వాత ఇంట్లో ల్యాండ్లైన్ మోగేసరికి న్యూస్ పేపర్ తిరిగేస్తూ ఉన్న గోపాల్ గారు పేపర్ని మడిచి పక్కన పెట్టి రిసీవర్ తీసుకుని చెవిలో పెట్టుకున్నారు. అవతల వాళ్ళు చెప్పింది మొత్తం కూడా విని ఆయన అలాగే ముభావంగా చెప్పి ఫోన్ పెట్టేశారు. ఎవరు మామయ్య ఫోన్? తన భర్త అర్జున్ని ఆఫీస్కి సాగనంపడానికి వచ్చిన మధు వాడిపోయిన వాళ్ళ మామయ్య గారి మొహం చూసి అనుమానపడుతూ అడిగింది. తన అనుమానానికి తగ్గట్టుగానే ఆయన మధుని చూసి మీ నాన్నమ్మ అని మాట పూర్తి చేయకముందే మధుకి విషయం అర్థమై ఎప్పుడు మామయ్య అంది. ఈరోజు తెల్లవారుజామునంట అన్నారాయన. మధు జరిగిన దానికి గురించి ఆలోచిస్తూ ఉండగానే మధు చేతిలో ఆఫీస్కి పట్టుకు వెళ్లాల్సిన ఫైల్ సర్దిన బ్రేక్ఫాస్ట్ తీసుకుని మధు త్వరగా బ్రేక్ఫాస్ట్ పెడితే ఆఫీస్కి వెళ్తాను ఒక సీరియస్ టోన్తో చెప్పాడు అర్జున్. అర్జున్ ప్రవర్తనకి వాళ్ళ అమ్మ లలిత అర్జున్ నోర్ముయ్ అని అతని కసిరి మధు శుభకార్యానికి వెళ్ళకపోయినా ఎవరు అడగరు, కానీ చావుకి వెళ్ళకపోతే నలుగురు నాలుగు మాటలు అంటారు, వెళ్ళమ్మా బాగోదు అని అన్నారు.
ఎవరో ఏదో అనుకుంటారని మేం చెయ్యం. మాకు ఏది అనిపిస్తే అదే చేస్తాం కదా మధు. ఈ బిజినెస్ టెన్షన్స్లో పడి నాకు లాంగ్ లీవ్ తీసుకోవాలనుంది. ఇద్దరం కలిసి సరదాగా స్విట్జర్లాండ్ వెళ్ళొద్దామా? వాళ్ళ అమ్మ నాన్న ముందే మధుకి కన్ను కొట్టి అడిగాడు అర్జున్. అర్జున్, నిన్ను మమ్మీ నోరు మూయమని చెప్పిందా? గోపాల్ గారు అర్జున్ని కోప్పడి మధు చేయి పట్టుకొని, మధు ఇప్పుడు కూడా ఎందుకమ్మా మీకు ఈ పంతాలు అని అన్నారు ఆయన. పంతం నాదేనా మామయ్య, వాళ్ళది కాదా అని గట్టిగా అరవాలని అనిపించింది. కానీ అర్జున్ని చూసి అర్జున్ వెళ్దాం అని అంది. అయితే స్విస్ ఇంకొకసారి వెళ్దామా? సరే నీ ఇష్టం అన్నాడు అర్జున్ భుజానికి తగిలించిన కోటు చేతిలో ఉన్న బ్రీఫ్ కేస్ అక్కడే వదిలేస్తూ. పిల్లల్ని కూడా తీసుకువెళ్ళు మధు. వాళ్ళ అత్తయ్య మాటకి ఎదురు చెప్పలేక ఇష్టంగానే పిల్లల్ని తీసుకొని తన పుట్టింటికి బయలుదేరింది మధు. కార్ ఇంటి ముందు ఆగగానే డోర్ తీసి కార్ దిగి చుట్టూ చూసింది. అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం. అర్జున్ మధు వెనకే ఈ పాటని హమ్ చేసుకుంటూ వచ్చి, చాలా మిస్ అయి ఉంటావు కదా బంగారం ఈ ఇంటిని వెటకారంగా అడిగాడు అర్జున్. నన్ను పొమ్మన్న వాళ్ళ కోసం వెంపర్లాడేదాన్ని కాదు. ఏ రోజైనా మామయ్య అత్తయ్య అడిగారనే వచ్చాను అంతే. ఇక్కడ జరగాల్సినవన్నీ అయ్యాక ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోదామంది. నువ్వు ఏదంటే అదే బేబీ అని వెనుక ఉన్న పాపని భుజాన వేసి బాబుని తన భుజాన వేసుకున్నాడు. ఆ ఇల్లు చూసి అర్జున్ చేతిలో బాబు కేరింతలు కొడుతూ, ఈ ఇల్లు చాలా బాగుంది, ఎవరిది డాడీ అని అడిగాడు. నీది మీ మమ్మీ టేస్టే అని ప్రూవ్ చేసావు కదరా. ఈ ఇల్లు ప్రేమగా నీకు మీ అమ్మ పేరు పెట్టింది కదా మీ మామయ్య, వాడి ఇల్లే ఇది అని అన్నాడు అర్జున్. మధు పాపని ఇంకో వైపుకి ఎత్తుకొని, అర్జున్ ఒకరోజు ఉండి వెళ్ళిపోయే వాళ్ళం, రిషి నీకు ఎదురు పడితే నువ్వు పక్కకి తప్పుకుని వచ్చేయి అని అంది. ముందు మీ అన్నయ్యని నా దారికి అడ్డుగా రావద్దను రెక్లెస్గా చెప్పి ఇంట్లోకి నడిచి లోపలికి అడుగు వేయడానికి ఆలోచిస్తున్న మధుని చూసి, don't be too emotional, సాయంత్రం ఇదే గడప దాటి మన ఇంటికి వెళ్ళిపోతాం, రా లోపలికి అన్నాడు అర్జున్. అర్జున్ చెప్పిన దాంతో ఇంకా ఆలోచించకుండా అడుగు లోపలికి వేసి చుట్టూ చూసింది. ఇంతలో కిచెన్లో నుంచి పనమ్మాయి మధుకి ఎదురు వచ్చి, ఎవరు కావాలమ్మా మీకు అని అడిగింది. నేను ఈ ఇంటి ఆడపడుచుని అని చెప్పలేక దిక్కులు చూస్తున్న మధు చుట్టూ చేయి వేసి, మధు మీ నాన్నమ్మ పేరేంటి అని అడిగాడు అర్జున్. అర్జున్ అడిగిన దాంతో ఇంట్లో వాళ్ళు అప్పుడప్పుడు మాట్లాడేదాన్ని బట్టి తనెవరో ఆ పని మనిషి కొద్ది కొద్దిగా అర్థమయ్యి, అమ్మగారి డెడ్ బాడీ గార్డెన్లో అందరూ అక్కడే ఉన్నారంది తను. అర్జున్ మధు గార్డెన్ వైపుకు తీసుకుని వస్తూ, గార్డెన్లో ఉన్నారని తెలిస్తే అటే తిరిగి వచ్చేవాళ్ళం కదా, అప్పుడు ఈ ఇంట్లో అడుగుపెట్టే పని కూడా ఉండేది కాదు కదా అని అన్నాడు. మధు సీరియస్గా అర్జున్ని ఒక చూపు చూసింది. అలా చూసేసరికి అర్జున్ మధుని చూసి నవ్వి జోక్ చేశాను అని అన్నాడు. అర్జున్ మధు చేయి పట్టుకొని తనని గార్డెన్ వైపుకి తీసుకొని వచ్చాడు. అక్కడ ఐస్ బాక్స్లో ఉన్న వాళ్ళ నానమ్మని డెడ్ బాడీ ఉంది. దాని చుట్టూ వాళ్ళ అమ్మ, నాన్న, అన్న, వదిన అందరూ కూడా ఉన్నారు. అందరినీ ఒకసారి అలా స్టేర్ చేసింది మధు. ఎవరైనా తన దగ్గరికి వచ్చి రిసీవ్ చేసుకుంటారేమో అనుకుంది. కానీ వాళ్ళెవరు తన దగ్గరికి రావడం కాదు కదా, కనీసం కన్నెత్తి తనని చూడను కూడా చూడలేదు. మధు రావడంతోనే బంధువులందరూ ఒకరి చెవులొకరు కొరుక్కుంటున్నారు. వాళ్ళందరికీ ఒక సీరియస్ లుక్ పడేసి ఐస్ బాక్స్ దగ్గరికి వెళ్ళింది మధు. వాళ్ళ నానమ్మని చూస్తూ ఆ బాక్స్ పైన చేత్తో తడుముకుంది. అర్జున్ వాళ్ళు తెచ్చిన రీత్ని బాక్స్ మీద పెట్టి మధు భుజం చుట్టూ చేయి వేశాడు. అంతమంది ముందు అర్జున్ మధు మీద చేయి వేయడం మధు ఇంట్లో వాళ్ళందరికీ చాలా చిరాగ్గా అనిపించి మొహం చిట్లించి వాళ్ళిద్దరినీ చూశారు. మధుకి కూడా ఇబ్బంది అనిపించి ఈ సిచ్యువేషన్లో నువ్వు ఈ చేయి వేయడం అవసరమా అని పళ్ళు నూరుతూ అడిగింది. ఏంటి చేయి వేసినందుకే అంత ఓవర్ చేస్తున్నావు? ఇలా అయితే నేను నిన్ను తాకకుండానే ఇద్దరు పిల్లల్ని కనేసావా అన్నాడు. ఇప్పుడు అదంతా అవసరమా అని అడిగేసరికి మధు మీద తన చేయిని తీసి తనకి దూరంగా వెళ్ళి నిల్చున్నాడు అర్జున్. వచ్చిన దగ్గర నుంచి అతన్నే చూస్తూ ఉన్న రిషి కళ్ళు ఇన్నాళ్ళు కూడా అయినా మార్పురాని అతని ప్రవర్తనకి అతని మీద రిషికి అసహ్యం వేసింది. అది కాస్త మధు మీద కోపంగా మారి ఆ కోపం కన్నీళ్ళ రూపంలో బయటకు వస్తుంటే వాటిని ఎవరికీ కనపడకుండా కళ్ళ వెనుక దాచేశాడు. ఇన్నాళ్ళకి ఆ పెద్దావిడ దయ వల్ల మధు తన పుట్టింటికొచ్చింది. రిషి అందరూ వచ్చేశారు కదా, ఇంకా తీసుకువెళ్ళిపోదామా? ఎవరో బంధువుల మాటకి తలెత్తి చూసింది మధు. ఇంకా ఐషు రావాలి కదా బాబాయ్ గారు, తను దారిలోనే ఉందంట, తను ఇంటి ఆడపిల్ల లెక్కే కదా అని అంది. ఓరగా మధు వంక చూస్తూ అంది శశి. ఆ మాటకి మధుకి చివుక్కుమంది మనసు. ఆమె మొహంలో స్తబ్దత గమనించిన అర్జున్ మధు చేయి పట్టుకొని మన పని అయిపోయింది కదా, వెళ్ళిపోదామా ఇంకా అన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరినీ వినిపించేలా. ఆ మాటకి మధు పేరెంట్స్ అతన్ని విసుగ్గా చూశారు. వీడికి ఇంకా సెన్స్ రాలేనట్టుంది అని మనసులో అనుకున్నాడు రిషి. మధు అయితే అర్జున్ని కళ్ళతో బెదిరిస్తూ నేను చెప్పేంత వరకు నువ్వు నేరెత్తినా నా మీద చెయ్యి వేసినా నీతో మాట్లాడని చెప్తున్నా అని బెదిరించింది. తనలా భయపెట్టేసరికి అర్జున్ బుద్ధిగా తలూపి ఇక్కడ మీ అన్నయ్యకి నాకు కూడా సెట్ అవ్వదు, కానీ నేను అలా ఓ మూలను కూర్చుంటానులే అన్నాడు. పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళు నీతో అని హుకుం జారీ చేసింది. అలాగే అని మధు కాళ్ళ దగ్గర ఉన్న రీతుని ఆ వెనకే అర్జున్ ఆనుకొని రిషి ట్రౌజర్ని గట్టిగా పట్టుకుని నిల్చున్న పాపని చూసి ఏయ్ మధు అటు చూడు అన్నాడు. అతని మాటకి తల తిప్పిన చూసిన మధు రిషిని అంటిపెట్టుకుని ఉన్న అమ్ముని చూసి ఏయ్ డాడీతో వెళ్ళు అని అంది. ఊహు తల అడ్డంగా ఊపింది పాప. అది రాదంట, వాణ్ణి తీసుకుని వెళ్ళు అని రిషి కాళ్ళ దగ్గర నుంచి పైకి చూసి అతని మొహం దగ్గరికి వచ్చేసరికి చప్పున తల తిప్పేసింది మధు. కాసేపటికి ఐషు వచ్చింది. రావడం రావడమే రిషి పక్కకు చేరిపోయి కామాక్షమ్మను అలా చూసి బోరుమంది ఒకేసారి. చనిపోయింది మా నాన్నమ్మ కదా, దానికి ఎందుకంత ఏడుపొస్తోంది అని పళ్ళు నూరింది మధు. తన కోపానికి తగ్గట్టుగా ఐషు చుట్టూ రిషి శశి చేరి ఓదారుస్తూ ఉంటే పుండు మీద కారం చల్లినంత మంటగా అనిపించింది. ప్రతి రక్షాబంధన్కి నేనే ఫస్ట్ రిషికి రాఖీ కట్టాలి. ఐషుతో పంతం పట్టి మరీ రిషికి రాఖీ కట్టిన రోజులు గుర్తు వచ్చాయి మధుకి. అంటే నేను దూరమైన ఇన్నాళ్ళు అన్నయ్యకి రాఖీ ఐషునే కట్టిందా? ఆ ఊహే మధుకి గుండె గుబేలు మనిపించింది. రిషి చేతిని పెనవేసుకుని నిల్చున్న ఐషుని చూసి మధు నిప్పులు చెరగడం దూరం నుంచి చూసిన అర్జున్ తనలో తనే నవ్వుకుంటూ ఉంటే డాడీ సుస్సు అని అంటూ అక్కడికి వచ్చాడు రీతు. రేయ్ నేనా సుస్సుకా అని విసుగ్గా తల విదిలించిన అర్జున్కి మధు దగ్గర నిలబడ్డ రిషిని చూసి అదిగో అక్కడ నిలబడ్డాడు చూడు మీ మమ్మీ పక్కన తనే మీ మామ, వెళ్ళి వాడినే అడుగు అని అన్నాడు అర్జున్. అన్నట్టుగానే వాడు చిన్న చిన్న అడుగులతో రిషి దగ్గరికి వెళ్ళి మామ రిషి కాలు పట్టుకుని సుస్సు అంటూ లిటిల్ ఫింగర్ ఎత్తి చూపించాడు. మామ ఆశ్చర్యంగా చూస్తూ రిషి వాడిని దగ్గరకు తీసుకునేంతలో మధు వాడిని తన దగ్గరకు లాక్కొని నేను తీసుకువెళ్తానురా అని వాడిని తన వైపుకు లాక్కొని తీసుకెళ్తుంటే వాళ్ళిద్దరిని చూస్తున్న రిషితో ఈరోజు సాయంత్రం వెళ్ళిపోతారు వాళ్ళ ఇంటికి, మీరు మరీ కనెక్ట్ అయిపోకండి అంది శశి. ఈవినింగ్ వెళ్ళిపోతుందా మధు నిట్టూర్చాడు రిషి. అందరూ రావడంతో కామాక్షమ్మ గారికి అంతిమ వీడ్కోలు పలికారు. అక్కడ తతంగం మొత్తం పూర్తయి సాయంత్రానికి ఇంటికి చేరుకున్నారు. అంతా జరగవలసిన కార్యక్రమాలన్నీ పూర్తయి అంతా ఎక్కడికక్కడ చతికిలబడ్డారు. అప్పుడే స్నానం చేసి వచ్చిన అర్జున్ దగ్గరికి వెళ్ళి రిషి మామయ్య అవుతాడని వీడికి చెప్పింది నువ్వేనా అని అడిగింది మధు. నేనే, ఏ మీ అన్నయ్య వీడికి మామయ్యే కదా అని అన్నాడు. నోరు అస్సలు తిన్నగా ఉండదా నీకు అని మధు మరో మాట అనేలోపే ముందుకు చాచిన తన చూపుడు వేలు పట్టుకొని సాయంత్రం వెళ్ళిపోదు అన్నావను కదా అని అన్నాడు అర్జున్. వెళ్దామా మరి అని అడిగేసరికి అప్పుడేనా పొరపాటున అర్జున్ దగ్గర నోరు జారింది మధు. ఇంకెప్పుడు డిన్నర్ చేసి వెళ్దామా, ఈ ఇంట్లో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను అన్న సెంటిమెంట్ ఏమైనా ఉంటే తినొద్దులే అని అన్నాడు. వద్దులే బయలుదేరదాం ఇంకా అంది. మరి ఎవరికైనా చెప్పి వెళ్ళాలా అన్నాడు. క్రిమేషన్కి వచ్చి వెళ్ళేటప్పుడు వెళ్తున్నా అని చెప్ప వెళ్ళకూడదు పద అని వెనక్కి తిరిగిన మధుకి ఐశ్వర్య ఎదురుగా వచ్చింది. మధు, పెద్దమ్మ మిమ్మల్ని భోజనం అని తనేదో చెప్పేలోపే ఐషు మేము ఇంకా వెళ్తున్నాం, వెళ్ళేటప్పుడు ఎవరికి చెప్పకూడదని చెప్పట్లేదు, అడిగితే నువ్వు చెప్పేయి అని తనకి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు మధు. వెళ్తావా? స్థిరంగా ఉన్న తన సమాధానానికి ఐషు అడ్డు చెప్పలేక నీ ఇష్టం అని బయటకు వచ్చేసింది. వాళ్ళ కోసం డైనింగ్ టేబుల్ దగ్గర ఎదురు చూస్తున్న కౌశల్యతో మధు బయలుదేరుతోందంట పెద్దమ్మ అని అంది. సరే వెళ్ళని అన్న కౌశల్యతో ఈ ఇంటి ఆడపిల్లగా మదమ్మకి కూడా అంటూ ఉంటుంది కదా, అలా ఎలా పంపించేస్తారు అంది. అక్కడే వండిన వంటలని సర్దుతున్న ఇంటి హెడ్ కుక్ లక్ష్మమ్మ అప్పుడే వచ్చిన మధు ఆవిడ మాటలు విని అక్కడే ఆగిపోతే కౌసల్య మధుని చూస్తూ ఉండడం ఉండకపోవడం తన ఇష్టం, చెప్పడానికి మనం ఎవరం అని అంది. కౌసల్యలా మాట్లాడేసరికి లక్ష్మమ్మ మధు వంక తిరిగి మదమ్మ మీరలా వెళ్ళిపోతే ఈ ఇంటికి మంచిది కాదమ్మా అని అంది. మధు ఏదో ఆలోచించేంతలోపే ఆమె వెనుకే నిలబడ్డ అర్జున్ ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు, ఇక్కడ మనకి చాలా పనులున్నాయి రావా అని అన్నాడు అర్జున్. మధు సమాధానం కోసం చూశారు కౌసల్య. నేను రానులే నువ్వు వెళ్ళిపో అంది మధు. నిన్నొక్కదాన్ని వదిలి ఎలా వెళ్తాను, ఇక్కడ నీకు ఏదైనా జరిగితే అన్నాడు అర్జున్. ఏదైనా అంటే అంది మధు. లేదు, ఈ ఇంట్లో అందరూ నీకు యాంటీగా ఉన్నారు కదా కౌసల్యని ఊరగా చూస్తూ అన్నాడు. మరేం చేద్దామైతే పళ్ళు కొరుకుతూ అడిగింది. ఉంటే ఇద్దరం ఉందాం, లేదంటే ఇద్దరం వెళ్ళిపోదాం అన్నాడు. మధు లక్ష్మమ్మ వైపు తిరిగి మా రూమ్ ఎక్కడా అని అంది. లక్ష్మమ్మ కౌసల్య వంక తిరిగింది. తన రూమ్ తనకే ఉంది కదా అదే అంది. లక్ష్మమ్మ మధుకి సమాధానం చెప్పేలోపే అర్జున్ని తీసుకొని తన రూమ్కి వెళ్ళింది మధు. తన రూమ్ నిజంగా అది తన రూమే. తను ఆ ఇంటిని వదిలి వెళ్ళినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అది అలాగే ఉంది. ఒక చిన్న మార్పు లేదు సరికదా బెడ్ మీద సర్దిపెట్టిన బెడ్షీట్ చూసి నేను వస్తాను అని ముందే ఊహించినట్టుగా ఉన్నారు అనుకుని లగేజ్ సర్దుతూ ఉంటే బంగారం ఆకలి అని పొట్ట పట్టుకుని బెడ్ మీద కూర్చున్నాడు అర్జున్.
తీసుకురానా అయితే అని అంది. అన్నీ పట్టుకుని పైకి కిందకి ఏం తిరుగుతావు, నేనే డైనింగ్ హాల్కి వస్తాను అన్నాడు. రా అయితే నాతో అని అంటూ అర్జున్తో తీసుకొని కిందకొచ్చింది. అప్పటికే అక్కడ వాళ్ళ ఆయనకి భోజనం వడ్డిస్తున్న ఐషు మధుని చూసి, బావకి నేను పెడతాను, నువ్వు పిల్లలకి తినిపించు, ఇప్పటికే లేట్ అయింది కదా అంది. సరే అయితే అని మధు చిన్న బౌల్లో పిల్లలకి భోజనం కలుపుతూ ఉంటే అర్జున్కి భోజనం వడ్డిస్తున్న ఐశ్వర్యతో, నువ్వు మధు కజిన్వే కదా అన్నాడు. అవును ఐశ్వర్య అంది నవ్వుతూ. అప్పుడు ఆ ఈడియట్ భార్గవ్తో నీ ఎంగేజ్మెంట్ చెడిపోయింది కదా అన్నాడు. ఇబ్బందిగా చూసింది ఐషు. అసలు నేనే వచ్చి ఆ ఎంగేజ్మెంట్ని ఆపేద్దామనుకున్నాను, కానీ ఇదిగో ఇంతలో నువ్వే వాడి గుట్టు బయట పెట్టేశావు. You did a good job, well done అన్నాడు. ఆ మాటలకి అక్కడే ఉన్న ఐశ్వర్య హస్బెండ్ తినడం ఆపి చూస్తూ ఉంటే మధు ఐశ్వర్యని పక్కకు లాగి, నేను వడ్డిస్తానులే, ఆయన చూస్తున్నారు అని ఐషుని పంపించి వేసింది మధు. అప్పుడే భోజనం చేద్దామని వచ్చిన రిషి కూడా అర్జున్ మాట్లాడిన మాటలు విని విసుగ్గా మధు వంక చూశాడు. అర్జున్, నువ్వు మాట్లాడకుండా కూడా తినొచ్చు కదా అని అంటూ అడిగేసరికి కోపంగా కొరకొర చూస్తూ మధు చూసేసరికి ఆమె చెప్పినట్టుగానే మౌనం తిన్నాడు అర్జున్. కథ ఇంకా ఉంది. ఏదైతేనేమి వాళ్ళ నానమ్మ చనిపోవడంతో మధు అర్జున్లు మళ్ళీ ఆ ఇంట్లోకి అడుగుపెట్టారు. మరి ఇప్పటికైనా రిషి మధుల మధ్య ఉన్న ఈ అపార్థాలు, రిషి అర్జున్ల మధ్య ఉన్న ఈ గొడవలు సమసిపోయి అందరూ ఒక్కటైపోతారా? అక్షిత పుట్టిన బాబుని మధు తన బాబుగా పెంచుతోంది. మరి అర్జున్కి ఈ నిజం ఎప్పటికైనా తెలుస్తుందా? తెలిస్తే అతను ఎలా రియాక్ట్ అవుతాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీలో చాలామంది వీడియోని పూర్తిగా చూడకుండానే డౌట్స్ రైజ్ చేస్తున్నారు. మీరు వీడియోని పూర్తిగా క్లారిటీగా చూస్తేనే మీకు డౌట్స్ ఏవి రావు, మీ ఉన్న డౌట్స్ కూడా అన్నీ క్లియర్ అవుతాయి. కాబట్టి దయచేసి వీడియోని మొత్తం చూడండి. అలాగే మీ సపోర్ట్ని ఎప్పుడు ఇలాగే నా మీద ఉంచుతారని అనుకుంటున్నాను. Thank you so much for watching.